హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న annadata sukhibhava అలాగే PM Kisan ఈ రెండు పథకాలకు సంబంధించి 47,77,000 మంది రైతులు అర్హత సాధించినట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి త్వరలో పేమెంట్ అనేది విడుదల చేయబోతుండగా దీనికి సంబంధించి ఇంకా చాలా మంది రైతులకు వారి యొక్క వివరాలు అనేది పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతులందరికీ వెరిఫికేషన్ దాదాపుగా పూర్తి అనేది వచ్చినట్లు 98% మంది రైతులకు ఈకేవైసీ పూర్తి అనేది కాగా ఇంకా 61,000 మందికి సంబంధించిన రైతులు ఈకేవైసీ వెంటనే చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఇందులో మనకు డి పట్టాలు, అసైన్ భూములతో పాటు ఈనా భూములకు సంబంధించిన రైతులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. అలాగే భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ రైతులకు కూడా ఈ యొక్క పథకం వర్తింప చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి కొంతమందికి 3 విడతల్లో పేమెంట్ అనేది వేయబోతున్నారు. అలాగే మరికొంతమందికి 2 విడతల్లో ఒకేసారి పేమెంట్ అయితే వేయబోతున్నారు. మనకు టోటల్ గా 3 విడతల్లో annadata sukhibhava PM Kisan పథకం ద్వారా మనకు జూలై నెల అలాగే అక్టోబర్ 2026 జనవరిలో మనకు టోటల్ గా 3 విడతల్లో ఈ యొక్క పేమెంట్ అయితే వేయబోతున్నారు. కాబట్టి దీనికి సంబంధించిన మరికొంత అప్డేట్ అనేది ఏపీ ప్రభుత్వం యొక్క annadata sukhibhava పథకంతో పాటు ఈ క్రాప్ లో మనకు వచ్చే నెల మొదటి వారంలో రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడత పేమెంట్ అనేది మరికొంతమందికి నిలిపివేసి రెండో విడత అలాగే మూడో విడతలో టోటల్ అమౌంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టెలిగ్రామ్ ఛానల్లో తాజా అప్డేట్స్ అనేది నేను మీకైతే పోస్ట్ చేస్తాను. వెంటనే మీరు వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా ఒకసారి అయితే ఫాలో అవ్వండి. అలాగే మీరు తక్కువ ధరకే ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే మాత్రం వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ తప్పనిసరిగా ఫాలో అవ్వండి. తక్కువ ధరకే ప్రొడక్ట్స్ అనేది వచ్చిన వెంటనే ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ నేను మీకైతే పోస్ట్ చేస్తాను. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల మేరకు తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు అయితే అందజేయబోతున్నారు. ఇందులో annadata sukhibhava పథకం ద్వారా 14,000 రూపాయలు, PM Kisan ద్వారా 6,000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే మనకు టోటల్ గా PM Kisan పథకానికి సంబంధించి 3 విడతల పేమెంట్ అనేది వేయబోతున్నారు. కాబట్టి ఈ 3 విడతల పేమెంట్ అనేది ఎప్పుడైతే విడుదల చేస్తారో అదే రోజున మనకు annadata sukhibhava పథకం ద్వారా పేమెంట్ అయితే వేయబోతున్నారు. మనకు జూలై నెలలో అలాగే అక్టోబర్ నెల మనకు వచ్చే ఏడాది అంటే 2026 జనవరిలో టోటల్ గా 3 విడతల పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఈ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం కూడా ఈ విడతలో 3 విడతల పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి మాత్రం మొదటి విడత పేమెంట్ అనేది అయితే నిలిపేయబోతున్నారు. అక్టోబర్ అలాగే జనవరిలో టోటల్ గా 20,000 రూపాయలు అనేది 10,000 రూపాయలు అలాగే మరొక 10,000 రూపాయలు అనేది టోటల్ గా 2 విడతల్లో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయబోతున్నారు. ఇది కేవలం కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే 2 విడతల్లో 10,000 రూపాయలు 10,000 రూపాయలు చొప్పున 2 విడతల్లో వారికి అయితే వేయబోతున్నారు. మిగిలిన ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రం 3 విడతల్లో 20,000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు.
అయితే ఈ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం గత 2 రోజుల క్రితం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది కలిగిన రైతులు ఉన్నారంటే వాస్తవ సాగుదారులు లేదా సొంత పంట పొలం కలిగిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇప్పటికే ఎలిజిబిలిటీలోకి వారి యొక్క పేర్లు అనేది తీసుకురావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 47,77,000 మందికి సంబంధించిన రైతులు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత సాధించినట్లు, అంటే దాదాపుగా 98% మంది రైతులకు ఈ యొక్క పథకం ద్వారా ఎలిజిబిలిటీ అయితే రావడం జరిగింది. గతంలో ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి అంటే ఫ్యామిలీలు అన్నిటికీ సంబంధించి ఈకేవైసీ అనేది సర్వే అనేది చేశారు కాబట్టి ఈ సర్వే సమయంలో ఉన్న వివరాలతో పాటు ప్రస్తుతం ఈ యొక్క annadata sukhibhava పథకం ద్వారా మీ భూమి వెబ్సైట్ లో ఉన్న వివరాలకు ఆటోమేటిక్ గా లింకింగ్ అనేది చేయడంతో రైతులు రైతు సేవా కేంద్రానికి వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా ఆటోమేటిక్ గా ఈకేవైసీ అయితే చేయడం జరిగింది. ఇలా ఈకేవైసీ అనేది చేసినా కూడా చాలా మంది రైతులకు సంబంధించి అంటే దాదాపుగా 61,000 మందికి సంబంధించిన రైతులు ఇంకా ఈకేవైసీ అనేది పెండింగ్ లో ఉందని, వెంటనే వారు ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే వారికి మొదటి విడత పేమెంట్ ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. తప్పనిసరిగా రైతు సేవా కేంద్రాలకు కనుక వెళ్ళినట్లయితే మీకు ఈకేవైసీ చేస్తారని ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి రైతు ఈకేవైసీ అనేది వెంటనే చేసుకోవాలని, ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే ఆ యొక్క రైతులకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం మరొక తాజా అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇందులో మనకు ఎటువంటి భూములు ఉన్న వారికి ఈ యొక్క పేమెంట్ అనేది ఇవ్వబోతున్నారు అనే దానికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సొంత భూమి కలిగిన ప్రతి రైతుకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది. ఇందులో చాలా మందికి ఉన్న డౌట్ ఏమిటంటే డి పట్టాలకు, అసైన్ భూములకు, ఈనా భూములకు ఇస్తారని కొంతమందికి అయితే డౌట్ ఉంది. అయితే ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన అప్డేట్ ఏమిటంటే సొంత భూమి కలిగిన రైతుల్లో డి పట్టాలున్నా, అసైన్ భూములున్నా, ఈనా భూములు అనేది ఉన్నా కూడా ఆ యొక్క రైతులు కూడా అర్హులుగా గుర్తిస్తామని, దీనికి సంబంధించి త్వరలోనే ఆ యొక్క వీరందరికీ సంబంధించిన ఆధార్ నంబర్ అనేది వారికి లింకింగ్ అనేది చేయడంతో పాటు ఆధార్ నంబర్లు తప్పుగా జోడించిన చనిపోయిన ఖాతాలతో పాటు నోషన్ ఖాతాలను కూడా రైతులకు రెవెన్యూ అధికారులు సంప్రదించి వారి యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించుకోవాలని అయితే తెలియజేశారు. అంటే మీకు సొంతంగా భూమి అనేది అది డీ పట్టాలు అనేది ఉన్నా, అసైన్ భూములు అనేది ఉన్నా, ఈనాం భూములు అనేది ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు annadata sukhibhava PM Kisan పథకం ద్వారా పేమెంట్ అయితే ఖచ్చితంగా మీకైతే అందజేయడం జరుగుతుంది. రైతులు తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు ఖచ్చితంగా లింకింగ్ అనేది అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఎవరికైనా సరే వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ మిస్ మ్యాచ్ అనేది అయినా సరిగా లింకింగ్ అనేది కాకపోయినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే కొంతమంది రైతులకు సంబంధించి వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు సరిగా లింకింగ్ అనేది కాకపోవడం, మరికొంతమందికి తప్పు అనేది కావడం, అసలు వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాకపోయినట్లయితే వెంటనే వారైతే లింకింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింకింగ్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మాత్రం మీరు మీ భూమి వెబ్సైట్ లో మీకు సంబంధించి ఇక్కడ ఈ యొక్క ఆధార్ లింకింగ్ స్టేటస్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన జిల్లా, మండలం అన్ని సెలెక్ట్ చేసుకుని మీకు సంబంధించిన ఖాతా నంబర్ లేదా ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉందా లేదా ఇక్కడైతే చూపిస్తుంది. లింకింగ్ కనుక అయినట్లయితే ప్రాబ్లం లేదు. లింకింగ్ కనుక కాకపోయినట్లయితే మాత్రం మీకు PM Kisan పథకం ద్వారా పేమెంట్ కూడా ఆగిపోయేదానికి, రెండింటి ద్వారా ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. తప్పనిసరిగా మీ యొక్క పంట పొలాలకు ఏదైనా సరే ఆధార్ నంబర్ల విషయంలో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే మీరైతే సంప్రదించుకోవాల్సి ఉంటుంది.
టోటల్ గా మనకు 3 విడతల్లో పేమెంట్ అయితే వేయబోతున్నారు. మనకు జూలై నెలలో తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది మొదటి విడత కింద మనకైతే అందజేయబోతున్నారు. మొదటి విడత ఎప్పుడైతే జూలై నెలలో కంప్లీట్ అనేది అవుతుందో మనకు తర్వాత పేమెంట్ అనేది మనకు ఎప్పుడు వేస్తారంటే అక్టోబర్ లో మనకు రెండో విడత పేమెంట్ అయితే వేస్తారు. ఇకపోతే మూడో విడత 2026 జనవరి నెలలో మనకు టోటల్ గా ఈ యొక్క చివరి విడత పేమెంట్ మనకైతే విడుదలైతే చేయబోతున్నారు. అయితే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి మాత్రం 2 విడతల్లో మాత్రమే పేమెంట్ అయితే వేయబోతున్నారు. అయితే ఇందులో భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇతర వర్గాలకు చెందిన కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి రైతులందరికీ కౌలు గుర్తింపు కార్డు కనుక ఉన్నట్లయితే మాత్రమే ఆ యొక్క కౌలు గుర్తింపు కార్డు పొందిన తర్వాత ఈ పంటలో వారి యొక్క వివరాలు అనేది తప్పనిసరిగా నమోదు అనేది అయినప్పుడు మాత్రమే అటువంటి రైతులందరికీ రెండో విడతలో అంటే అక్టోబర్లో అలాగే జనవరిలో అంటే 2026 జనవరిలో రెండు విడతల పేమెంట్ అనేది 10,000 రూపాయలు 10,000 రూపాయలు అనేది టోటల్ గా రెండు విడతలో మనకైతే అందజేయబోతున్నారు. అయితే ఈ యొక్క కౌలు రైతులకు మాత్రం కేంద్ర ప్రభుత్వం మనకు పేమెంట్ అయితే వేయదు. కేవలం ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకం ద్వారా మాత్రమే 10,000 రూపాయలు అక్టోబర్లో ఒక విడత, 2026 జనవరిలో మరొక 10,000 రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. మొదటి విడత పేమెంట్ ఎందుకు వేయట్లేదంటే ప్రస్తుతం ఈ యొక్క భూమి కలిగిన రైతులకు మాత్రమే పేమెంట్ అనేది మొదటి విడతలో వేసేసి మనకు రెండో విడత స్టార్ట్ అనేది చేసే లోపల ఈ యొక్క కౌలు రైతులు అందరినీ గుర్తించి అంటే ప్రస్తుతం మనకు జూలై నెల మొదటి వారంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతులు అందరికీ సంబంధించి ఈ పంటలో వారి యొక్క వివరాలు అనేది అంటే ఖరీఫ్ 2025 సీజన్కి సంబంధించి డిజిటల్ క్రాప్ సర్వేలను ఏపీ ప్రభుత్వం ప్రారంభించాలని నిన్నటి రోజున దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. జూలై మొదటి వారంలో ప్రారంభించే ఖరీఫ్ 2025 సీజన్కి సంబంధించి తప్పనిసరిగా పంట పొలాలు కలిగిన ప్రతి రైతు ఎటువంటి పంట అనేది వేయడం జరిగింది, ఎటువంటి సర్వే నంబర్లో వేశారు, ఎంత విస్తీర్ణం వేశారు, ఏ పంట అనేది వేశారు, దానికి సంబంధించిన రకాలతో సహా తప్పనిసరిగా దానికి సంబంధించిన వివరాలు అనేది డిజిటల్ క్రాప్ లో తప్పనిసరిగా నమోదు అనేది చేయాల్సి ఉంటుంది. అంటే మనకు ఈ క్రాప్ అనేది ఈ పంట ఏదైతే ఉందో అందులో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకు వ్యవసాయానికి పనికిరాని భూములు ఏవైతే ఉన్నాయో అంటే మనకు కొండలు కావచ్చు, గుట్టలు కావచ్చు, గతంలో చాలా మంది వ్యవసాయ భూములను ప్రస్తుతం ఫ్లాట్లు అనేది చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క ఫ్లాట్లకు సంబంధించి కూడా ప్రస్తుత ప్రభుత్వంలో ఈ పంటలో నమోదు అనేది చేసేదానికి వీలు అనేది లేదు. అలాగే ఏదైతే చేపల చెరువులు కావచ్చు, ఇటువంటివి ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని సంబంధించి చాలా వరకు పంటలో వేసేదానికి అనువు కాదు కాబట్టి వాటన్నింటినీ అనర్హుల జాబితాలోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఫైనల్ అప్డేట్ ఏమిటంటే వ్యవసాయానికి అనువు కాని భూములు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడం జరిగింది. అలాగే ప్రభుత్వ భూములను కూడా ఈ యొక్క లిస్ట్ అయితే తొలగించడం జరిగింది. మిగిలిన భూములన్నిటికీ సంబంధించి తప్పనిసరిగా రైతులు పంట అనేది ఏది వేశారు, ఎంత విస్తీర్ణంలో వేశారు అనే దానికి సంబంధించి తప్పనిసరిగా డిజిటల్ క్రాప్ అనేది వారైతే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించి అలాగే మెయిన్ రైతులు ఎవరైతే అంటే సొంత పంట పొలాలు కలిగిన రైతులు కూడా తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాల వివరాలు అనేది తప్పనిసరిగా ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. రానున్న రోజుల్లో ఈ యొక్క ఈ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే మనకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలు మనకైతే అందజేస్తారు కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క డిజిటల్ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే ఇక మీద రైతులకు అందజేయబోయే అన్ని రకాల ప్రభుత్వ పథకాలు మనకైతే అందజేయబోతున్నారు. ఇందులో మెయిన్ గా కౌలు రైతులకు సంబంధించి మాత్రం తప్పనిసరిగా వారి యొక్క వివరాలు అనేది ఈ యొక్క డిజిటల్ క్రాప్ లో కూడా మెయిన్ గా నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది.
ఏదైనా సరే తప్పులు కనుక నమోదనేది అయినట్లయితే వారికైతే రాదు. మనకు రెండో విడత పేమెంట్ అనేది వేసే లోపల ఈ యొక్క కౌలు రైతులు అందరికీ సంబంధించి ప్రస్తుతం డిజిటల్ క్రాప్ అనేది నమోదు అనేది పూర్తి అవుతుంది కాబట్టి రెండో విడత పేమెంట్ అనేది వేసే లోపల తప్పనిసరిగా ప్రతి రైతుకు సంబంధించిన కౌలు రైతులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి సంబంధించి కౌలు గుర్తింపు కార్డులు అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అక్టోబర్ లో రెండో విడత పేమెంట్ వేసే లోపల కౌలు రైతులు అందరినీ గుర్తించి వారికి అక్టోబర్ లో మొదటి విడత పేమెంట్ కింద ఈ యొక్క కౌలు రైతులకు ఒకేసారి 10,000 రూపాయలు వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తారు. ఆటోమేటిక్ గా జనవరిలో ఈ యొక్క రెండో విడత పేమెంట్ కూడా వారికి అయితే వేయడం జరుగుతుంది. ఈ విధంగా కౌలు రైతులు అందరికీ సంబంధించి అక్టోబర్ అలాగే జనవరిలో రెండు విడతలుగా టోటల్ గా 10,000 రూపాయలు 10,000 రూపాయలు వారికి అయితే అందజేస్తారు. మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే విడుదల చేస్తుందో అదే రోజున మూడు విడతల పేమెంట్ మనకైతే అందజేయబోతున్నారు. అయితే మొదటి విడతలో 5,000 రూపాయలు, రెండో విడతలో 5,000 రూపాయలు, మూడో విడతలో 4,000 రూపాయలు అనేది annadata sukhibhava పథకం ద్వారా మనకైతే రావడం జరుగుతుంది. అలాగే మనకు PM Kisan పథకం ద్వారా 2,000 రూపాయలు, 2,000 రూపాయలు, 2,000 రూపాయలు ఇలా టోటల్ గా మూడు విడతలో 6,000 రూపాయలు మనకైతే అందజేస్తారు. అలాగే మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి మరొక సూపర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించి అంటే annadata sukhibhava పథకానికి సంబంధించి రైతులు చాలా మంది వారికి సంబంధించి ఏదైనా సరే అవకతవకలు అనేది జరిగిన పంటల వివరాలు అంటే రైతుకు సంబంధించి అర్హత అనేది ఉండి అర్హత అనేది లేదని కానీ ఇతర కారణాల కారణంగా ఎవరైనా సరే గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలనుకున్నా, కంప్లైంట్ అనేది ఇవ్వాలి అనుకున్నా సరే annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ యొక్క వెబ్సైట్ లో గ్రీవెన్స్ అనేది పెట్టుకునే ఆప్షన్ కూడా అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే రైతులకు సంబంధించి ఏదైనా సరే ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే annadata sukhibhava PM Kisan ఈ పథకానికి సంబంధించి రైతులకు ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే ఆన్లైన్ లో కంప్లైంట్ ఇచ్చుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. ప్రస్తుతం ఇప్పటికే ఈ యొక్క రైతులు అందరికీ సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనేది అందుబాటులోకి అయితే రావడం జరిగింది. కాబట్టి మీరు మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీరు మీ వ్యవసాయ కార్యాలయంలో సంబంధిత అధికారిని కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే అంటే రైతు సేవా కేంద్రంలో సంబంధిత అధికారిని కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు ఇందులో ఎలిజిబిలిటీ అనేది ఉందా, ఈకేవైసీ అనేది అయిందా లేదా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు త్వరలోనే వెబ్సైట్ లో కూడా ఈ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకునే ఆప్షన్ అనేది త్వరలో అందుబాటులోకి మనకైతే రాబోతుంది. తప్పనిసరిగా ప్రతి రైతు మీకు ఈకేవైసీ అనేది అయిందా లేదా మీరైతే తప్పనిసరిగా వెంటనే మీరు వెళ్ళి రైతు సేవా కేంద్రాలు లేదా రైతు భరోసా కేంద్రాల్లో మీరైతే చెక్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 47,77,000 మందికి సంబంధించిన రైతులు మాత్రమే అర్హులుగా అయితే గుర్తించడం జరిగింది. ఇందులో 61,000 మందికి సంబంధించిన వివరాల్లో కొన్ని తప్పులు అనేది ఉండడం, కొంతమంది రైతులకు సంబంధించి ఈకేవైసీ అనేది అయితే చేసుకోలేదు. ఈకేవైసీ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే పేమెంట్ అనేది మనకు మొదటి విడతలో భాగంగా వచ్చే వారం మనకు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. ఇది టోటల్ గా annadata sukhibhava PM Kisan పథకానికి సంబంధించి త్వరలో మనకు మొదటి విడత పేమెంట్ అనేది వేయబోతున్నారు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి రైతుకు ఈకేవైసీ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎవరికైనా సరే ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే సర్చ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.